నా పేరు బండారు తిరుపతమ్మ అండి. మేము వినుకొండ ముట్లకుంట కాలనీలో ఉంటున్నాము. మేము చాలాసార్లు మేము పెట్టాం కానీ మాకు ఇంతవరకు అయితే స్థలాలు అయితే రాలేదు. ఇక్కడికి సార్ దగ్గరికి వచ్చాము కానీ అతను పెడతా అన్నారు. ఎలా అయినా సరే ఎంక్వైరీ చేసి మీకు కంపల్సరీగా సరే వస్తాయని చెప్పారు సారు. ఎలా మేము ఇన్నిసార్లు పెట్టాం కానీ వస్తున్నాయి వస్తున్నాయి ఆన్లైన్కి ఎక్కుతున్నాయి అన్నారు కానీ ఇంతవరకు అయితే రాలేదు మాకు. మేము చాలాసార్లు పెట్టాం కానీ సార్ కంపల్సరీగా ఆన్లైన్ చేసి మీకు ఇస్తామన్నారండి. మాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, వినుకొండ నుంచి వచ్చాము మేము. ఇల్లు లేక చాలా ఇబ్బందులతో ఉన్నాము. రెంట్ కొంటున్నాము వినుకొండలో. అందరం కూలి పనులు చేసుకునే వాళ్ళము. 4-5 సార్లు పెట్టామండి మేము స్థలాల కోసము, మాకు పనులు కాలేదు. ఇప్పుడు వచ్చాము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. అక్కడ కలిసాము, అన్నీ చూసి మేము సహాయం చేస్తామన్నారు. దాని గురించి మళ్ళీ కలెక్టర్ గారు ఒక్కొక్కసారి మొత్తాన్ని పిలిపించి మీకు అన్నీ చేస్తామమ్మా అని చెప్పారు గ్యారెంటీగా.
మేము వినుకొండ పట్టణం నుండి ముట్లకుంట కాలనీలో వీళ్ళు పలు గ్రామాల నుంచి, వినుకొండ నియోజకవర్గం పలు గ్రామాల నుంచి వచ్చి వలస వచ్చి 10 సంవత్సరాల నుంచి ఉంటున్నారు మా ముట్లకుంట కాలనీలో. వాళ్ళు కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగించు, రైతు పని కూలి పనులు చేసుకుంటూ తర్వాత వచ్చేసి బేల్దారి పనులు పోతూ వాడు పొట్ట గడుపుకుంటున్నారు. వాళ్ళు 3,000 2,000 రూపాయలు అద్దె ఇల్లు ఇచ్చి జీవనం చేస్తున్నారు. ప్రభుత్వం వారికి ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళకు స్పందన లేదని చెప్పేసి వాళ్ళు ఈరోజు మన స్పందన కార్యక్రమానికి, మన పల్నాడు జిల్లా స్పందన కార్యక్రమానికి వచ్చేసారు. కలెక్టర్ గారిని కలవడానికి వచ్చారు. వారికి న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళకి తక్షణమే ప్రభుత్వం వారు చర్యలు తీసుకొని వాళ్ళకు ఇల్లు, పక్కా ఇల్లు నిర్మించి చేయాలని చెప్పేసి మేము ఈరోజు మన నరసరావుపేట రావటం, కలెక్టర్ గారిని కలవటం కూడా జరిగింది.
ఏమన్నారు ఆయన?
ఏమన్నారు? మాకు తప్పనిసరిగా మేము సర్వే చేయించి వస్తాము. మరి వెరిఫై చేసి ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి మొత్తం అసలు నువ్వు ఎవరు ఎంతమందికి ఉన్నారు, ప్రభుత్వం వారు ఎంతమందికి ఇచ్చారు ఇవ్వలేదా, అది మేము సర్వే చేయించి తప్పనిసరిగా మీకు న్యాయం చేస్తామని చెప్పి మన కలెక్టర్ గారు మాకు హామీ ఇచ్చారు. మేము చాలా సంతోషపడ్డాం.
ఇప్పుడు దాకా ఎందుకు ఇవ్వలేదు? ఎన్నిసార్లు పెట్టారు మీరు?
ఎన్నిసార్లు? 4 సార్లు పెట్టామండి. 4 సార్లు పెట్టారు.
ఏం చెప్పారు? ఎందుకు రాలేదన్నారు?
రాలేదు, మరి చేస్తున్నాం, ఇందులో మీది అయింది, మీ పేరు వచ్చింది, మా పేరు వచ్చింది అని చెప్పేసి అన్నారు.
ఆన్లైన్లోకి వస్తుంది అంటున్నారు కానీ రావట్లేదండి.
అంటున్నారు, మాకు పేర్లు రావట్లేదు సార్.
మేము చాలా సార్లు కూడా పెట్టాము కానీ రాలేదు.
మాకు ఎవరికి రాలేదు, మాకేమీ లేవు సార్. మేము పాతిళ్ళల్లో ఉండి పొట్ట గడుపుకొని మిరగాయల కోతలు కట్ట తింటూ ఉంటున్నాం సార్.
ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి కూడా మేము కిరాయి కట్టుకుంటూ అద్దెల్లోనే ఉంటున్నాము.